హలో ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ డే, కేజీలు ఫుల్ వీల్ లాస్ట్ డే. ఈరోజు ఇక లాస్ట్, ఇక ఫైనల్. అక్కడ పొలం అక్కడ వడ్డీ ఎక్కుతున్నా కనిపిస్తారా? వాళ్ళ ఒకటే ఎకరం ఉన్నది ఇలా లాస్ట్. ఇయ్యానే పొలం లాస్ట్ ఈరోజు. తిరుమల తిరుపతి పాల షాప్ ఈయనే. ఇక లాస్ట్ అంటే ఇక మొత్తం ఇవాళ ఒకటి చేసేటట్టున్నారు. నీళ్ళు లేవు, మన్ను లేవు. అటు పక్క కొట్టొచ్చిన నీళ్ళు లేవు. ఇగో ఇప్పుడే పడుతున్నాయి, మళ్ళీకెళ్ళి ఇప్పుడే దుంకుతున్నాయి. నారు వీకు రెడీ అయిపోయింది. నారు వీకి ఆల్రెడీ. ఇల్లు అటు పక్క కొట్టొచ్చిన కానీ సుక్కలు చూపిస్తున్నా. ఒక్క మడి పడితే అంపుడే ఇక. ఇక ట్రాక్టర్ దిగేసిండు అన్న. నీ ఇప్పుడు ఏంది ఇది నా బాధ. ఇప్పుడు ట్రాక్టర్ ఉన్నది, అది రావాలి ఇది రావాలి అని బోర్లే అలా బోర్లే. రివర్స్ అయ్యి గిట్ల పోయి గిటు వస్తావా గల్ల తీస్తావా నువ్వు? నాకు అర్థం కాదు. చీ, అవి ఉన్నాయి గుంట టైర్లు ఇంకా అలా పడతా అనుకున్నా. గదే ఇప్పుడు దీని చూడు.
అప్పుడు డౌట్ అయిపో.
ఏ అంటే అప్పుడు కూర్చున్నాయి కదా. అక్క నువ్వు ఇటు రివర్స్ పోతాయి మీకు. సీదా పెట్టుకొని ఉండు అంతేనే, వెనక గుంజుతా. టైర్లు ముందు టైర్లు సీదా చేసుకొని పెట్టుకో అంటున్నా. ఆ? కొండల కొండల కొండలకెట్టు, కొండకెట్టు. రెండు కొనకు వస్తుందా? ఉత్తరం అయిపోయింది వైర్ అది. పడుతుందా?
ఇంకొంచెం ముందుకు చూడు, మట్టే ఉంది ఏర్పడుతుంది.
మరాడు. పోయానా? ఓరి అవ్వ. వైర్ అయిపోయింది ఉత్తానే.
ఏయ్, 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 ఏయ్! అలా ఉండు, అలా ఉండు. అలా దించవానుగా, పట్టలు దించాను. అటు పో నువ్వు, ముందడుకో, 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 కొంచెం ముందడుకో. పట్టీలు దిగుతాయి ఇక, పట్టీలు దిగుతాయి అన్నాడు కదా.